హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత.
అదేంటి బావ అలా అంటున్నావు? నా గురించి అర్జున్ గారి గురించి తప్పుగా మాట్లాడితే నేను ఏమనకుండా ఊరుకోవాలా?
ఇవాళైతే కొబ్బరి బూరెలండి, పిండి వంట. బెల్లం తీసుకున్నానండి, మూడు కేజీలు బెల్లం.
తను అలా మాట్లాడేసరికి నాకు కోపం వచ్చింది, కొట్టాను.
అవి కొబ్బరికాయలండి.
శృతి సంగతి నీకు తెలుసు కదా, తల తోక లేకుండా మాట్లాడుతుంది.
మూడు కేజీలు బెల్లం తీసుకున్నాం కదండి. దానిలో పాకానికి మెత్తగా బెల్లం చితక్కొట్టుకున్నామండి. చితక్కొట్టుకుని చక్కగా దానిలో ఒక రెండు లీటర్లు వాటర్ పోసామండి. పోసేసి దాన్ని పొయ్యి పైన పెట్టి దాన్ని పాకంలాగా పడుతున్నాం. అంటే చక్కగా దాన్ని వడపోసుకోవాలండి. పిప్పు అవేమీ లేకుండా వడపోసుకుని మళ్ళీ వేరే దానిలోకి మార్చుకుని దాన్ని పాకం పట్టుకోవాలండి. పాకం పొయ్యి మీద పెట్టిన తర్వాత అండి, ఇదిగోండి కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి కేజీకి రెండు కాయలు చొప్పున మూడు కేజీలు బెల్లం కదండి. అప్పుడు మూడు కేజీలకి ఆరు కొబ్బరికాయలు పెద్ద కాయలు తీసుకున్నామండి. తీసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని చక్కగా మనం పాకం పట్టుకుందాం. మనకి ఉండొచ్చేలాగా తీసుకుని దాన్ని చూసుకోవాలి. చక్కగా కిందకే పాకాన్ని ఎప్పుడు కిందకి దింపేసేసుకుని చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దాన్ని చేత్తోటి తీస్తే మనకి రౌండ్గా ఉండొస్తుంది. అలాగ వేసుకున్న తర్వాత దాన్ని తీసి పొయ్యి సెకన పెట్టుకోవాలి. పొయ్యి సెకన పెట్టుకుని ఆ సెకన ఉన్నప్పుడు పాకం ఆరిపోకుండా ఉంటుంది సలివిడది. తర్వాత నేను ఒక కళాయి లాంటిది కాదులేండి, చిన్న బేసన్ లాంటిది పెట్టుకున్నాను, సత్తుది పెట్టుకుని దానిలో ఒక్కసారి ఒక పాతిక ముప్పై పడే అన్ని బూర్లు ఒక్కసారి దిగేలాగా అది పెట్టానండి. దానిలో ఒక రెండు కేజీలు ఆయిల్ పోసాను. పోసి ఇప్పుడు దాన్ని నూనె వేసి వేయించుతున్నామండి. చూడండి ఎలా చేస్తున్నాము.
అయిపోయింది కదా. తర్వాత బూరెలు దిగి.
ఇప్పుడైతే అండి చివరిగా అయిపోయినాయి కదా మనం వేసినవి బూర్లు. చూసారా ఎన్ని అయినాయో? కేజీకి వచ్చి ఈజీగా డెబ్బై బూర్లు దిగుతాయండి. చక్కగా ఎక్కువ చేసుకున్నా పెద్దగా చేసినా పిల్లలు తినరు కాబట్టి చిన్న చిన్నగా ముద్దుగా చక్కగా నాజుగ్గా చేసుకుంటే అండి బూర్లు చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అయితే ఉన్నాయి. చూసారు కదండి ఎలా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. బెల్ బటన్ మాత్రం ఖచ్చితంగా నొక్కండి. Take care.